నా దగ్గరకు వచ్చి అని అడిగానని చెప్పమంటున్నాడు ఆ కల్తీ మద్యం ఎంత పని చేస్తుందో మీరే చూడండి ఇంకొక అయితే స్విచ్ ఆఫ్ అయిన ఫోన్ చేసుకొచ్చి నన్నే సెల్ఫీ అడుగుతున్నాడు కాబట్టి ఆ కల్తీ మద్యం పోవాలన్నా అలాంటి కల్తీ ప్రభుత్వం పోవాలన్నా ఈసారి మీరందరూ కూటమి నిలబెట్టిన ప్రతి అభ్యర్థిని గెలిపించాలి ముఖ్యంగా ఇక్కడ ఎవరు పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ టైం నాకు పిఠాపురంలో నేను ఎందుకు పుట్టలేదా అని బాధగా ఉంది నాకు నిజంగా పిఠాపురంలో పుట్టుంటే బాగుండేది డైరెక్ట్ గా పవన్ కళ్యాణ్ గారికి ఓటేసే అదృష్టం ఉండేది కదా అని బాధపడుతున్నాను నిజంగా నేను కాబట్టి ఇవన్నీ మీరు గమనించి ఈసారి పవన్ కళ్యాణ్ గారిని భారీ మెజారిటీతో గెలిపించాలి దానికోసం ఇక్కడ కృషి చేస్తున్న మన వర్మ గారికి అలాగే బీజేపీకి సంబంధించిన కృష్ణరాజు గారికి ఇద్దరికి కూడా చాలా పెద్ద థ్యాంక్ యూ అందరూ వాళ్ళిద్దరికి ఒకసారి గట్టిగా క్రాసుకుంటారు మీరంతా వాళ్ళిద్దరు సపోర్ట్ లేకపోతే ఇక్కడ ఇంత జరగదు అలాగే ఈ వైసీపీ ప్రభుత్వం మిమ్మల్ని ఏం చెప్పి ఓటడుగుతుంది మీ ఇంట్లో మంచి జరిగితే ఓటు ఏమంటున్నారు అవునా అసలు వాళ్ళ ఇంట్లో మంచి జరగలేదని ఇద్దరు చెల్లెలు రోడ్డు మీద తిరుగుతున్నారు అవునా కాదు మరి వాళ్ళ ఇంట్లోనే మంచి జరిగినప్పుడు మీ ఇంట్లో మంచి ఎలా చేస్తారు అది ఒకటి మీరు గమనించాలి అవునా ఇంకోటి ఏమంటారు మేము పొద్దున బట్టలు నొక్కితే ఆడవాళ్ళ అకౌంట్ లో రూపాయలు పడుతున్నాయి అంటారు అవునా మరి సాయంత్రం ఓటిప్పితే మగవాళ్ళ అకౌంట్లో నుంచి ముప్పై వేలు పోతున్నాయి మరి వాటి సంగతి ఏంటి కాబట్టి పొత్తులు బటన్ నొక్కుతున్నారు సాయంత్రం పేక నొక్కుతున్నారు ఈ రెండు మీరు గమనించి ఓటేయాలి ఇంకోటి ఏమంటారు ఆయన ఫ్యాన్ ఇంట్లో ఉండాలి సైకిల్ బయట ఉండాలి సింక్ లో ఉండాలి అన్నారు అవునా కానీ ఫ్యాన్ ఎంతలో ఉండాలి నాలుగులోనో ఐదులోనో ఉండాలి అవునా కాదా మీరే తెలియక లాస్ట్ టైం నూట యాభై ఒకటిలో పెట్టారు అందుకే కరెంటు బిల్లులు ఎక్కువైనాయి కాబట్టి ఆ నూట యాభై ఒకటిలో ఉన్న ఫ్యాను రెగ్యులేటర్ తగ్గించి మీరంతా నాలుగులోనో ఐదులోనో పెట్టాలి ఈసారి అప్పుడే మనందరం హ్యాపీగా ఉంటాం అవునా కదా ఇంకోటి ఏమంటారు అయినా మేము సింగిల్ గా వస్తున్నాం మీరంతా కలిసి వస్తున్నారు అంటున్నారు అవునా మన ఇంట్లో ఒక దొంగ పడితే ఏం చేస్తావమ్మా మనం ఒక ముగ్గురు నలుగురు కలిసి తరిమి కొడతావా లేదా మరి రాష్ట్రంలో ఇంతమంది గజ దొంగలు పడితే మరి తరిమి కొట్టాలా లేదా అమ్మ మనందరం మరి కలవాలా లేదా చెడును చంపడానికి ఎప్పుడూ మంచి కలిసే వస్తుంది అవునా కాదా ఇక్కడ రీసెంట్ గా వంగా గీత గారు వడదెబ్బ తగిలి పడిపోయారని విన్నాను అవునా కానీ ఐదు సంవత్సరాల నుంచి మనకి ఎన్ని దెబ్బలు తగిలినాయి అమ్మా వడదెబ్బల కంటే పెద్ద దెబ్బలు తగిలినాయి మీరు ఆలోచించాలి ఈ రాబోయే పది రోజుల్లో నూట యాభై ఒక్క మందికి ఎక్కడొకక్కడ వడదెబ్బ తగిలి పడిపోతూనే ఉంటారు ఆ డ్రామాలు నమ్మకండి ఎందుకంటే ఆ డ్రామాలకు మా శ్రీదేవి డ్రామా కంపెనీలో కూడా ఇన్ని డ్రామాలు చూడాలని కాబట్టి ఇవన్నీ మీరు గమనించి ఈసారి గాజు గ్లాసు గుర్తు మీద ఓటేయాలి వన్స్ బూత్ లోకి వెళ్ళిన తర్వాత రెండు గాజు గ్లాసు మీద గుర్తుంటే ఫ్యాన్ ఎగిరిపోవాలి ఇది గుర్తు పెట్టుకుని అందరూ ఓటేయాలని కోరుకుంటున్నాం జై జనసేన జై టీడీపీ జై బీజేపీ